శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 24వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మిథునంలో గురువు, కర్కాటకంలో బుధ శుక్రులు, సింహంలో రవికేతువులు, కన్యలో కుజుడు, కుంభంలో రాహు, మీనంలో శని. అదేవిధంగా చంద్రుడు సింహరాశి, కన్య, తులారాశుల్లో సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం కాలం అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా చిన్నపాటి ఇబ్బందులు వచ్చినా దాన్ని అధిగమించగలుగుతారు. నూతన ఉత్సాహం ఎక్కువ అవుతుంది. ఉద్యోగంలో బాగా రాణించాలి, ఎవరి మీద ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు వెళ్ళాలి అన్న భావన ఏర్పడుతుంది. అదేవిధంగా ఏ పని చేసినా దిగ్విజయంగా ముందుకు వెళ్ళడం, మన సంకల్ప సిద్ధిరస్తున్నట్టుగా మనోబలం పెరుగుతుంది. మీరు చేసే పనిలో కృషి, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఒకరి గురించి ఎక్కువగా ఆలోచించకుండా మన పని మనం చూసుకుపోవాలి, నలుగురితో పాటు మనకెందుకు, మనం బాగుండాలి, మనం 10 మందికి సహాయం చేయాలి, వృత్తి ఉద్యోగాల్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి అనే భావంతో ముందుకు వెళ్తారు. అదేవిధంగా వ్యాపారాభివృద్ధి కూడా చక్కగా చేసుకోవాలి, వ్యాపారాన్ని అభివృద్ధి సాధించాలి, నలుగురిలో పేరు ప్రఖ్యాతుల కంటే ఉన్న సంస్థని ముందుకు నడిపించాలి, మనం కూడా దాంట్లో భాగస్వామి కావాలి అనే భావంతో ముందుకు వెళ్తారు. ఏదైతే మీరు చేసే సంకల్పం సిద్ధి అవ్వచ్చు, ఏదైతే కార్యక్రమాలు అవ్వచ్చు, మన సంకల్ప సిద్ధిస్తున్నట్టుగా ఆ కార్యక్రమాలు నెరవేరే విధంగా గోచరిస్తుంది. ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతున్నాయో తొలగిపోతాయి. సంతానం పట్ల కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి, వారి ఆరోగ్యం పట్ల. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు విద్యా అవకాశాలు చక్కగా కలిసి వస్తాయి. విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త సానుకూలంగా లేవు. PR విషయంలో, గ్రీన్ కార్డ్ విషయంలో, H1B విషయంలో కాస్త ఇబ్బందికరంగా వాతావరణం నెలకొంటుంది. విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ అవకాశాలు చేతిదాకా వచ్చి చేజారిపోవడం, ఎంత ప్రయత్నించినా మళ్ళీ రాకపోవడం, ఇది ఒక మనోవేదనకు గురి అవుతారు. అయితే ఎటువంటి సంకోచం లేకుండా కష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళండి. దైవానుగ్రహం వల్ల మంచి జరుగుతుంది. శుభకార్యాల్లో చక్కగా పాల్గొంటారు. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. వివాహ ప్రయత్నాల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుంది. అదేవిధంగా ఫైనాన్షియల్ పరంగా ఒక స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. రావాల్సిన ధనం చేతికి అందడం, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం ఇది ఒక శుభసూచకం అని చెప్పచ్చు. ఏది ఏమైనా సరే ఆ వినాయకుడి ఆశీస్సులు మీకు చక్కగా ఉన్నాయి. గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు జిల్లేడు గణపతి పెట్టి అదేవిధంగా రోజు గణపతి స్వామివారికి గరికతోటి గకారక అష్టోత్తరంతో స్వామివారిని పూజించండి. ఈ గకారక అష్టోత్తరం అనేది చాలా మహిమాన్వితమైనది. ఆ అష్టోత్తరం కనుక చదువుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కాబట్టి ఈ 9 రోజులు గణపతి స్వామివారికి జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసి ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు సానుకూలపడుతుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. వ్యయంలో శని, తృతీయంలో గురువు, పంచమంలో రవిచంద్ర కేతులు ఉన్నారు. రవి బలంగా ఉన్నారు పంచమంలో. కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు అది దిగ్విజయంగా పూర్తవుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగండి, మంచి ప్రయత్నాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా నరదిష్టి అధికంగా ఉంటుంది. నాగసింధరం ధరించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు ఎరుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్నీ బాగున్నాయి. అదేవిధంగా ధనం పరంగా కూడా చాలా చక్కగా ఉంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఉద్యోగంలో మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. అయితే దశమంలో రాహు వీళ్ళకి అంత అనుకూలంగా లేదు. తద్వారా మనసు అనేది పది పది విధాలుగా పరిగెడుతూ ఉంటుంది. ఏది ఒక నిర్ణయానికి వచ్చి రాలేని పరిస్థితి గోచరిస్తుంది. ఉద్యోగం మారుదామన్నా లేదా వ్యాపారం చేంజ్ చేద్దామన్నా ఏదైనా చేసేటప్పుడు కొంచెం ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఈ ఉద్యోగ మార్పు కావచ్చు, వ్యాపారం మార్పు కావచ్చు, ఇటువంటి విషయాలు వీరికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. ఉన్న చోటే స్థిరంగా పనిచేసుకోవడం, నలుగురితో పాటు సరదాగా ఉండడం, రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి తెచ్చుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం చెప్పదగినది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంది. ఇల్లు కానీ, భూమి కానీ, లేదా బంగారాన్ని కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తోంది. మునుపటి కంటే ఈ వారం కొంతవరకు ఫైనాన్షియల్ పరంగా స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. తీర్చివేయాల్సిన అప్పులని తీర్చివేస్తారు. వచ్చిన ధనాన్ని కొంత సేవింగ్స్ రూపేణా దాచడం కూడా జరుగుతుంది. భాగస్వామి సలహాలు సూచనలు చక్కగా పాటించండి. వారి వల్ల మీకు బెనిఫిటే తప్ప నష్టం ఏ రోజు జరగదు. భాగస్వామి వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టి స్ట్రక్ అయిపోయారో, కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూల పడే విధంగా గోచరిస్తుంది. ఈ గణపతి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ 9 రోజులు గణపతి స్వామి వారికి గకారక అష్టోత్తరంతో జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు వీళ్ళకి సానుకూలంగా ఉంటుంది. ఒక స్థలం కానీ భూమి కానీ ప్రభుత్వం తరపు నుంచి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. మీ చిరకాల వాంఛ నెరవేరే అవకాశం కూడా ఉందని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలని చేజార్చుకోవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కాస్త గడ్డుకాలం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోవాలి. తర్వాత వెళ్దాం, తర్వాత చూసుకుందామంటే తర్వాత వెళ్ళే పరిస్థితి కూడా గోచరించడం లేదు. దశమంలో రాహు అంత బలంగా లేరు వీరికి. దశమాధిపతి అయిన శని ఏకాదశంలో నామమాత్రంగా ఉంది. అంత ఫలితాలు గొప్పగా లేదు. కష్టే ఫలినట్టుగా కష్టానికి తగిన ప్రతిఫలం తప్ప అదృష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళొద్దు. మీ కష్టమే మీకు అదృష్టం. అదేవిధంగా సప్తమ వ్యయాధిపతి అయిన కుజుడు పంచమంలో ఉన్నాడు. మీ వాక్చాతుర్యంతో అందరినీ మెప్పించగలుగుతారు. అయితే మనం ఏది మాట్లాడినా నలుగురిలో తప్పు అయిపోతుంది, వివాదాలకు ఎక్కువగా ఉంటుంది, అందరినీ మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అనే భావన ఏర్పడుతుంది. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే మీ కెరియర్ని మీరే డిసైడ్ చేసుకోవాలి. మీకు మీరుగానే చేయాలి. ఎవరు ఏమనుకుంటారని పక్కన పెట్టి మన కెరియర్ ఏంటి, మనం ఏంటి, మనం ఎలా ఉండాలి, ఇదే భావంతో మనం ముందుకెళ్ళాలి. ద్వితీయంలో గురువు వీరికి అనుకూలంగా ఉంది. శుభకార్యాలు చేయగలుగుతారు. మంచి సంబంధం కుదురుతుంది. వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఎప్పటి నుంచో ఇంకా వివాహం కావట్లేదు, సంబంధాలు రావట్లేదు, ఏం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా మంచి సంబంధం కుదురుతుంది. ఇది మంచి తరుణం కూడా చెప్పచ్చు. చక్కగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించండి. ఈ గణపతి నవరాత్రుల్లో 9 రోజులు గణపతి స్వామివారిని ఎంత ఆరాధిస్తే అంత మంచిది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి పని ముందుకు సాగుతుంది. ఈ రాశుల వారు ప్రతిరోజు ప్రతినిత్యం జిల్లెడు ఒత్తులతో దీపారాధన చేయడం, ఆరవల కుంకుమతో అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు నాగసింధూరం ధరించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. జన్మరాశిలో గురువు వీరికి బలంగా ఉన్నారు. కష్టే ఫలినట్టుగా కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అదేవిధంగా రావాల్సిన బెనిఫిట్స్ ఉద్యోగపరంగా, ప్రభుత్వ పరంగా, వ్యాపార పరంగా కూడా వీరికి చాలా అనుకూలంగానే ఉంది. దశమంలో శని అంత బలంగా లేకపోయినా జన్మరాశిలో మటుకు గురువు బలంగా ఉన్నారు. పంచమాధిపతి భాగ్యాన్ని చూడడం, భాగ్యంలో రాహు అనుకూలంగా లేరు, స్థిరత్వం తక్కువగా అనిపిస్తుంది. కానీ గురుబలం మీకు చక్కగా ఉంది కాబట్టి మంచి ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. తృతీయంలో రవి బలంగా ఉన్నారు.
కాబట్టి మీ ఇన్వెస్ట్మెంట్ పరంగా కావచ్చు, ఫినాన్షియల్గా సెక్యూరిటీస్ పరంగా కావచ్చు, ఏదైతే చేద్దాం అనుకున్నారో అది చేయండి. ఉద్యోగం మారాలన్న ఏదైతే ఉందో అది కొంచెం పెండింగ్ పెట్టుకుని వెళ్ళడం చెప్పదగింది. ఉన్న ఉద్యోగంలోనే ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా సంబంధాల కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా మంచి సంబంధమే కుదురుతుంది. వ్యయ పంచమాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఒక రూపాయికి రూపాయి ఖర్చు అవుతుంది. అయితే ఇక్కడ చెప్పదగ్గ విషయం ఏంటంటే, రూపాయి ఖర్చు అవుతుందంటే మనకు రూపాయి వస్తున్నట్లు లెక్క. అది మంచి కార్యక్రమాలకే మీరు ఖర్చు పెడతారు. పెద్దల పట్ల మంచి అవగాహన ఉంటుంది. భక్తి శ్రద్ధలతోటి వారిని పూజించడం, దాని ద్వారా మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో లభించడం కూడా జరుగుతుంది. ఏదైనా సరే పెద్దలను పూజించడం వల్ల మనకి బెనిఫిటే తప్ప నష్టం ఏ రోజు ఉండదు. సహనం, ఓర్పు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ చేసే ప్రయత్నంలో ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాఫీగా సాగిపోతుంది. గత కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పచ్చు. ప్రయత్నాలు ఏదైనా ఉంటే ప్రారంభించండి. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. మంచి స్థానం లభిస్తుంది. ఒక ప్రభుత్వ నామినేటెడ్ పోస్ట్ కూడా వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. గట్టిగా ప్రయత్నం చేయండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. పంచమాధిపతి వ్యయాధిపతి శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. అయితే సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు మటుకి చక్కగా ఉంది. వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రయత్నాలు ప్రారంభించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా అన్ని విధాలుగా సహకరిస్తుంది. భూ క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఒకచోట భూమి నమ్మి ఇంకో చోట ఫ్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ కొనాలని ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అది ఈ వారం నెరవేరే విషయంగా గోచరిస్తుంది. ఎంతో కాలంగా ఒక స్థలాన్ని అమ్మాలి, అది సేల్ అవడం లేదు అనే ఏదైతే భావన ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. మంచి రేట్ కూడా వస్తుంది. రియల్ ఎస్టేట్ పరంగా కాస్త నష్టం ఉన్నా కూడా అమ్మే విషయంలో మటుకి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రావాల్సిన ధనం మీకు ఎంతవరకు అయితే అనుకుంటారో అదైతే మీకు వచ్చే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలంగా లేవు. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు మటుకు చేయకండి. ఉన్న ఉద్యోగంలోనే స్థిరంగా ఉండడం కొంతకాలం చెప్పదగిన సూచన. భాగ్యంలో రాహు వీరికి అంత అనుకూలంగా లేదు. అదృష్టం చేదాకా వచ్చి చేజారిపోయే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి స్థిరంగా ఉండి మీ పనులు మీరు చేసుకోవడం చెప్పదగిన సూచన.
ఏదైనా సరే గురువు అనుగ్రహం అనేది మనకు ఉండాలి కాబట్టి గురువు ఈ వారం చక్కగా బలంగా ఉన్నారు కాబట్టి కొన్ని ప్రయత్నాలు ఫలించవచ్చు కూడా. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో శివాయ ఒత్తులతోటి దీపారాధన చేయడం, అదేవిధంగా గణపతి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి. చిన్న చిన్న పనులు ఆటంకాలు ఎదురైతే సరే అవి నెరవేరే విధంగా గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. ద్వితీయంలో రవికేతువులు, అష్టమ రాహు. అష్టమ రాహు వీరికి అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు అంత సానుకూలంగా లేవు. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగం పోవడం కానీ, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఎంత ప్రయత్నించినా రాకపోవడం కానీ, సడన్గా డబ్బు నష్టం కావచ్చు, లేదా ఎక్కడొక్కడ డబ్బు పోవడం కానీ ఇటువంటివి జరుగుతుంటాయి. ముఖ్యంగా ధనం విషయంలో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా వ్యయంలో గురువు వీరికి బలంగా ఉన్న అధిక వ్యయ సూచన కనిపిస్తుంది. మీరు ఒక రూపాయి దాద్దాం అనుకుంటారు, 10 రూపాయలు ఖర్చు అవుతుంది. అది ఎలా ఖర్చు అవుతుంది అని చెప్పలేం. అది ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఏదో విధంగా ఖర్చు అనేది అనుకోని ఖర్చు, మీరు ఊహించని కూడా ఖర్చు. ఒక 1,00,000 రూపాయలు పెట్టి ఏదైనా ఆభరణం కావచ్చు కొందాం అనుకుంటారు, కానీ 10 లక్షలు ఏదో విధంగా ఆరోగ్యరీత్యా కావచ్చు, ఏదో విధంగా ఖర్చు అవుతుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగినది. భాగ్యంలో శని అంత అనుకూలంగా లేదు, నిదానంగా సాగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం చేతిదాకా వచ్చి చేజారిపోయే అవకాశం కూడా గోచరిస్తుంది. అయితే ఏదైనా సరే భగవంతుని ప్రార్థించుకుని మన పని మనం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా చాలా చక్కగా ఉంది. అయితే విదేశాల్లో ఉన్న వారికి అంత సానుకూలంగా పరిస్థితులు గోచరించడం లేదు. రావాల్సిన సీట్ రాకపోగా కాస్త నిరాశ పరచడం, లేదా స్నేహితుల వల్ల కావచ్చు, ఇతరులు కావచ్చు, ఎవరి మాట నమ్మకుండా ఇంట్లో చెప్పిన పెద్దవాళ్ళ మాట విని వాళ్ళ ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. సొంత నిర్ణయాలు పనికిరావు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి మరీ ముందుకు వెళ్ళాలి, లేకపోతే నష్టం ఉండే అవకాశం గోచరిస్తుంది. ఎడ్యుకేషన్ లోన్ సంబంధించిన విషయ వ్యవహారాలు, అదేవిధంగా పర్సనల్ లోన్ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. క్రెడిట్ కార్డు విషయంలో కూడా కాస్త జాగ్రత్త వహించాలి. అవసరమైతే తప్ప ఎక్కువగా ఖర్చు చేయకపోవడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో మించిన స్త్రీలకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సప్తమాధిపతి అష్టమాధిపతి అయిన శని భాగ్యంలో ఉన్నారు. కొన్ని బెనిఫిట్స్ పరంగా వచ్చినా వెనక్కి వెళ్తున్నాయి అనే భావన ఏర్పడుతుంది. అయితే మీ వరకు మటుకి అన్ని